వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా కృష్ణమూర్తి సిరిగిరి ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కాంగ్రెస్ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని సంగారెడ్డి మల్కాపూర్ కడక్ బాక్స్ క్రికెట్లో క్రికెట్ టోర్నమెంట్ను బీసీ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు గౌరీరెడ్డి శ్రీధర్ రెడ్డి హాజరై కేక్ కట్ చేసి అనంతరం క్రికెట్ టోర్నమెంట్ని ప్రారంభించారు. ఈ టోర్నమెంట్లో యువత పెద్ద సంఖ్యలో హాజరై ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కృష్ణమూర్తి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిపై ఉన్న అభిమానంతోనే ఈ క్రీడా పోటీలను ఏర్పాటు చేస్తున్నానని అన్నారు. యువతను క్రీడల వైపు ప్రోత్సహించడమే లక్ష్యంగా ఈ క్రికెట్ టోర్నమెంట్ను ఏర్పాటు చేశామని తెలిపారు. పోటీలో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. వైఎస్ జగన్ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. విజయవంతంగా టోర్నమెంట్ పూర్తి చేసిన పుర్ఖాన్ వారి టీంకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కడక్ చాయ్ యజమాని ఇమ్రాన్, స్థానిక నాయకులు, పెద్ద సంఖ్యలో యువకులు పాల్గొన్నారు.
మీరు ఎక్కడున్నా సరే లోపలికి రావాలి ప్లీజ్ అందరికీ.
అవును, నేను వస్తాను.
ఇంతమంది.
కట్ చేద్దామా? అది ఎవరమ్మా? చప్పట్ల ద్వారా అభినందనలు. ఎవరమ్మా? ఏమీ లేవు రేపు దొరుకుతా.
బాబాయ్ కిలోజీ బాయ్
ఈఎంఐ ఉందంటే కట్టేద్దాం.
బాహుబలి చీట్ చేస్తారా?
మొత్తం కంప్లీట్ అయినాక.
సంగారెడ్డిలో మల్కాపూర్ కడక్ చాయ్ గ్రౌండ్లో మేము జగనన్న పుట్టినరోజు సందర్భంగా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించాము. దీనికి ముఖ్య అతిథిగా వైఎస్ఆర్సీపీ ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షులు గౌరెడ్డి శ్రీధర్రెడ్డి గారు ముఖ్య అతిథిగా వచ్చారు. వారితో పాటు మా ముఖ్య మన ఇమ్రాన్ అన్న గారు వచ్చారు. ఈ టోర్నమెంట్ని పూర్తి బాధ్యత తీసుకొని ఫుర్ఖాన్ అండ్ టీం నిర్వహించారు. వారికి పూర్తిగా చాలా ధన్యవాదాలు. అన్న మీద ప్రేమతోనే ఇక్కడ ఇక్కడ ప్రభుత్వం లేకున్నా అన్న మీద ప్రేమతోనే మేము ఈ టోర్నమెంట్ నిర్వహించాము. మున్ముందు చాలా సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తాము. బహుజనులకు ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు ఇచ్చిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అది చరిత్ర. Thank you.
మాజీ ముఖ్యమంత్రి గారు మన ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సోదరుడు కృష్ణమూర్తి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ కడక్చాయ్ గ్రౌండ్లో సుమారు ఒక ఇరవై టీంలు జ జగనన్న పుట్టినరోజు సందర్భంగా మ్యాచ్ ఆడుతున్నందుకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ క్రీడా స్ఫూర్తిని అభినందిస్తూ, మరియు మా సోదరులు ఇమ్రాన్ భాయ్ మరియు ఈ కార్యక్రమ బాధ్యత తీసుకున్న ఫుర్ఖాన్ సోదరుడు ఫుర్ఖాన్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు మీ క్రీడా స్ఫూర్తిని తెలుపుతున్నందుకు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అనే ఒక వైబ్రేషన్, దమ్మున్న నాయకుడు, అటువంటి నాయకుని నాయకత్వంలో పనిచేయడం కూడా నిజంగా అదృష్టం కావాలి. ఈరోజు కృష్ణమూర్తి గారు అభిమానంతో జగనన్న కోసం బడుగుల నేత, బడుగు వర్గాల నేత కాబట్టి ఆయన మీద ప్రేమతో, గౌరవంతో ఈ పుట్టినరోజు కార్యక్రమం జరపడం, నన్ను కూడా ఆహ్వానించడం నిజంగా కూడా మీకు రుణపడి ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ప్రతి ఒక్క అన్ని క్రికెట్ కెప్టెన్లకు మరియు టీం సభ్యులకు కూడా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నా. ఎవరో ఒకరు గెలుస్తారు, అందరూ గెలవరు కాబట్టి మీ క్రీడా స్ఫూర్తి కూడా ఓడిపోయిన వారు కూడా ఎక్కడ కూడా నర్వస్ కాకుండా గెలుపు దిశగా పోరాటం చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని, మన పేద ప్రజలకు సేవ చేసే భాగ్యం ఇంకా నాలుగు కాళ్ళ పాటు ఉండాలని, అందరూ కూడా ఈ క్రీడాకారులు కూడా ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన కృష్ణమూర్తి గారికి మరియు మా సోదరులు ఇమ్రాన్ భాయ్ గారికి, ఫుర్ఖాన్ గారికి మరి అందరికీ పేరు పేరున శిరస్సు వంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా చాలా హ్యాపీగా ఫీల్ అయినా నేను కూడా చాలా రోజుల తర్వాత ఈ క్రికెట్ గ్రౌండ్ అట్మాస్ఫియర్లో చాలా మానసికంగా కూడా చాలా ప్రశాంతతతో హ్యాపీగా ఫీల్ అయినా ఈ అవకాశం కల్పించిన అందరికీ మళ్ళీ మరొక్కసారి కృష్ణమూర్తి గారికి మరియు ఇమ్రాన్ భాయ్కి, ఫుర్ఖాన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి మ్యాచ్లు నిర్వహిస్తే మేము కూడా తోడ్పాటు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.